మారవాయి నా కొడక, సిగ్గు మారవాయి నా కొడుకుని.
కొలాయి కొలాయి తాగదులే,
ఏందా నీ పిల్లానికి ఎత్తపోయా
అది తాగదు, అది అయిపోయింది పొల్ల కట్టి పొల్ల.
అయిపోయి నువ్వు ఎట్లా అయిపోయినా ఉంటా అదేంటికి అయిపోదా?
సెకండ్ పోతే కోట మంది లోపల ఏమి లేదా.
అందుకే అంతలా ఉండేది.
ఉక్కు పోసి చంపించేసి మళ్ళీ ఊరికి గడ్డికి పోదాం రా, గడ్డికి పోయేదాన్ని ఎక్కడన్నా జరగకుండా పోదామని చెప్పి మూడు మూటలు కొట్టుకు.
మనకేం పని మనకేం పని మనకేం పని చెడ్డి కాడికా?
కాదురా, గడ్డికి తాగి నీకేం పనే? నువ్వు పోతావు దానికేం పనే?
ఏంటమ్మా ఏడికే నేను పోయేది కదా, మూడు వారాలు అక్కడ పోయినేమో చెంచారమా ఇంత మూట మూడు ఉన్నాయి.
నువ్వు పోయింటావు గడ్డికే? ఆహా,
వేస్తా ఉంటే కొడతా అంటే వేస్తా ఉంటే కొడతా అంటే
ఈ బతుకు కూడా బతుకుతాను నా కొడలు బతుకు కూడా.
తప్పుతుందా?
నీ బతుకులో నా ఉత్తరపయ్యా
నువ్వంటే పెట్టుకున్నామ్మా, కొల్లిగారిపల్లి కరువుని పెట్టుకున్నావా?
ఏముందా ఎవర్రా
కాదమ్మా, మన ఇంటికాడికి వచ్చాడా
వస్తాడు. డబ్బులు ఇచ్చే ఎవరైనా చేస్తారు మనవాపి.
పెడతా అంటాడు తెచ్చాడు.
డబ్బులు ఇచ్చే ఎవరైనా పెడతారు.
ఓ విసిరి పెట్టమ్మా.
ఏంటి పెట్టరు?
అట్ట కాదమ్మా, నేను పెట్టించుకునే టైం లేదు నాకు.
ఏమే
నేను కొడతానా ఆ బాబు వేస్తా ఉంటుందా, ఇంకా పెట్టు. నువ్వైతేనా అన్నీ చేయించుకుంటాను.
రే డబ్బులు కావాలి కదా, డబ్బులు ఇచ్చే వాళ్ళు పెడతారు, ఎవరికైనా పెడతారు.
అది లేక నేను చల్లారిపోయి తప్పదమ్మా.
అందుకే అడుగుతుంటది. పరంపొగులట్టు మనగుట్ట తొందరగా చెప్పినట్టు విను.
ఏమి చేద్దాం?
కాదురా, ఎద్దల వేరు పోయి ఎనిమిది రోజులైంది. సత్యవత్యము సాలేత్తరు కలుసుకుని పోయావు, కోడలు కోసం పోయావు, కోడలు పట్టుకొచ్చారా? మీ రెడ్డి ఎక్కడాడో తొందరగా చెప్పరా నా కొడకాని పిలిచాను.
నేల గొంతు అట్లయిపోయింది పొద్దు కోడికాయలు ఎక్కువ తిన్నావా?
పరమానంద తినలే,
లేదా పచ్చలు తిన్నా అంటే తూటే పచ్చలు, తూటే పచ్చలు అంటాయి.
చెప్పింది మర్యాద చేయి. ఎక్కరెడ్డి ఏమే
కాదమ్మా, రెడ్డి బయట పోయింటే బయట వాళ్ళకి ఏమైనా ప్రేమించినావా?
ఏ బయట కోరిక
కాయలమ్మా, రెడ్డిని నేను రోజు అక్కడ పోతాం కదా, ఏమన్నా బయట ప్రేమించినా
అయితే మరి నువ్వు పోయి మూడు వారాలు అంటే తిరుపతిలో నీ పిల్లలు ఎవరిని మేమిచ్చిందా?
నేను చూసుకోండి. యా కాళ్ళ కింద గుడుకునేది నేను చూసుకోండి.
అది కరెక్టేలే, ఏ నువ్వు చూసింటే కదా.
మళ్ళీ ఏమ్మా
రే, అది మీ జాతిలో చెల్లు, మా రెడ్లలో చెల్లవు.
మీరు రెడ్డి చల్లదమ్మా, చిన్న తలిపెరగా చేయించుకుంటారు ఇద్దరు.
ఏమే
పనిపాట్లు పనిపాట తలుపుగా నిలబడుకొని వాకిట్లు నిలబడుకుని అది చేయరా ఇది చేయరా నా కొడక ఆడా ఈడని చేయించుకుంటారు. మేమేం
డబ్బులు ఇవ్వలా?
మీరు మీరు ఇచ్చంటే మేము పెట్టుకుంటా, మేము ఇచ్చంటే మీరు పెట్టు. బ్యాంకులో డబ్బులు బ్యాంకులో
ఇన్ని నీళ్ళకు పోతావు చూడు, ఏదో ఉండేది ఎప్పుడో నెలకో పర పనిచేస్తుంది, అది కూడా పోతుంది.
వద్దమ్మా. అర్రే అది కానీ దెబ్బతినేదంటే కడుపు.
ఏం కాదు, మళ్ళీ ఆపరేషనే.
వద్దమ్మా.
ఏదో అట్టనే బతుకు నువ్వు చీర కట్టుకొని,
ఏందానిమ్మా
ఏమన్నా రోడ్ల మీద నిలబడుకోలే.
రోడ్డు మీద రోడ్డు మీద పడుకొని మెట్టాడు తిన్నాడు మూడు రోజులు కూడా కాలు పట్టుకున్నాడు.
రే తొందర తొందరగా చెప్పేది విను, చెప్పిన మర్యాద విని.
పడిది పడిది
ఎక్కడ మీ రెడ్డి? ఎక్కడ ఎక్కడ రెడ్డి?
చెప్పలేవా?
రెడ్డి ఎక్కడ ఉన్నాడు తొందరగా చెప్పరా.
ఓపిక లేదు.
లేదు, ఎనిమిది రోజులైంది కదా, మీ రెడ్డితో మాట్లాడి మీ రెడ్డిని చూసి డబ్బులు ఎత్తుకుని పోయావా, కోడలు పట్టుకొచ్చారా లేదా, నాకు భయముగా ఉందిరా.
ఏమే డబ్బుల మీద ప్రేమ, రెడ్డి మీద ప్రేమ?
అంతా ఉంటాయి.
డబ్బులు రెడ్డి. పది మంది తిన్నారమ్మా. డబ్బులు ఇచ్చినాయని ఏమైనాయి? దాని తర్వాత రెడ్డి కడుగుతుంది అమ్మ. ముందు రెడ్డి ఏమైనా అడగలే, డబ్బులు ఏమైనా రెడ్డి ఏమైనా
నేను ముందుగానే చెప్పాను నీకు.
డబ్బులు లేదమ్మా. అమ్మా
ఏమే
వద్దమ్మా తల్లి, రెడ్డి ఎక్కడ చెప్పాలా?
అది ఎక్కడ?
ఎనిమిది రోజులు అయిపోయా, ఇంజిన్ సీజ్ అయిపోయింటుంది.
ఓ
బస్ స్టాండ్లో పనిచేయాలి కదా.
ఏమో నీ పిల్లని అనకూడదా మరి?
ఏం చేయాలి? అది అయిపోయింది. ఏం చేద్దాం? కూరగాయలు మన ఇంటికాడికి వస్తుందంటే.